అనేక ఉన్నాయి. 15 సంవత్సరాలు దాదాపు కలిసి పనిచేసి మీ అందరికీ తెలుసు. ఎక్కడో కూల్ డ్రింక్ షాప్లో బేవాస్ కొట్టుకుంటా లట్టాలు కొట్టుకుంటా ఉన్న వాడిని తీసుకొని వచ్చి కార్పొరేటర్ చేసింది ఎవరు? ఎమ్మెల్యే దానికి పనిచేసింది ఎవరు? మా రక్త మాంసాలనే చెమటగా కరిగించే మా కష్టంతో, కార్యకర్తల కష్టంతో, చెమటతో అధికారం అనుభవించి కోట్ల రూపాయలు సంపాదించుకొని తడి గుడ్డతో గొంతులు కోసి వెళ్ళిపోయినటువంటి నిజస్వరూపం ఈరోజు nellore జిల్లా ప్రజలందరూ గమనించారు. నేను చెప్పేది పక్కన పెడదాం, స్వయంగా ఆయనే, ఆ మంగళ సీను గారే అయ్యప్ప మాల వేసుకొని సాక్షి విలేకరికి ఇంటర్వ్యూ ఇచ్చి ప్రశ్న అడిగించుకొని మరీ ఒకటి చెప్పాడు. మీరందరూ దయచేసి ఆయన కంప్యూటర్లో ఏమేమో చూపించాడు, అవి కూడా చెప్తా సందర్భం వచ్చినప్పుడు స్వయంగా మీరు వీక్షించవలసిందిగా. బహుశా ఈ ఇంటర్వ్యూ కొంతమంది చూశారో లేదో అని చెప్పి తిరిగి మరొక్కసారి ప్రసారం చేయడం జరిగింది. నేను 30 కోట్ల రూపాయలు సంపాదించున్నా, లేదా నేను రాజకీయాల్లోకి వచ్చి పోగొట్టుకుని సంపాదించుకున్నా, 2024 ఎన్నికల్లో అయ్యప్పే నాకు తగిన గుణపాఠం చెప్తాడని అయ్యప్ప మాల వేసుకొని మాల పట్టుకొని చెప్పాడు. అయ్యప్ప మాల వేసుకొని మాల పట్టుకొని స్వయంగా అతని నోట్లో అతను చెప్పిన మాట ఈరోజు కళ్ళారా చూసాం. అయ్యప్ప స్వామి చూపించేశాడు. అయ్యప్ప స్వామి చాలా శక్తిమంతుడు. భగవంతుడితో ఎవరు ఆటలాడకూడదు. భగవంతుడు శక్తిమంతుడు. ఆయన చెప్పే నిజాలు, ఆయన చెప్పే మాటలు, ఆయన చెప్పే అర్థాలు, ఆయన బయటకు వచ్చి మాట్లాడేవి ఎలా ఉంటాయో ఒక్క ఉదాహరణ మాత్రమే చూపించా. ఒక్క ఉదాహరణ మాత్రమే. మీ అందరికీ తెలుసు రూప్ కుమార్ ఏందో, రూప్ కుమార్ ఏం చేయగలుగుతాడో, రూప్ కుమార్ ఏం చేశాడో మీ అందరికీ మీ ద్వారా nellore ప్రజలకు కూడా తెలియాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. అనేక సందర్భాల్లో నేను అనవసరంగా బెట్టింగ్ పాపం మోస్తున్నాను కొందరు వల్ల అని చెప్పి మాట్లాడాడు. మొన్న ఈ మధ్య మాట్లాడిన దాంట్లో కూడా మంగళం సీని మాట్లాడాడు. మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. నేను చెప్పే ప్రతి మాట రికార్డెడ్. ఎవరైనా పోయి పోలీస్ ఆఫీసర్ రికార్డ్ తీసుకోవచ్చు.
నేనేం పని చేశానో తనేంది జనాలకు తెలియాల్సిన అవసరం. 2014 ఎన్నికలు జరుగుతున్నప్పుడు nellore నగరంలోని ప్రముఖ బుకీ, క్రికెట్ బెట్టింగ్ చేస్తున్నటువంటి ఒక బుకీ, 2014 సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒక బుకీ వచ్చి 5 లక్షల రూపాయల డబ్బులు అప్పుడు శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్కి డొనేషన్ ఇచ్చాడు. 2014 సార్వత్రిక ఎన్నికలప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, అనిల్ కుమార్ యాదవ్ శాసనసభ్యుడిగా గెలిచాడు, అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. 2017లో బహుశా 17 nellore జిల్లాకి పిహెచ్డి రామకృష్ణ గారని నా మట్టికి నాకైతే భగవంతుడి తర్వాత, తల్లిదండ్రుల తర్వాత నాకు బాగా మేలు చేసిన ఆయన పిహెచ్డి రామకృష్ణ గారు. పిహెచ్డి రామకృష్ణ గారు ఈ క్రికెట్ బుకీని, క్రికెట్ జూదం అనే దాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలని ఈ క్రికెట్ మీద, క్రికెట్ బెట్టింగ్ మీద ఉక్కు పాదం మోపడం జరిగింది. అందులో భాగంగా ఈ 5 లక్షల రూపాయల డబ్బులు ఇచ్చినటువంటి క్రికెట్ బుకీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ క్రికెట్ బుకే పోలీస్ అధికారులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఫలానా తారీఖున నేను ఫలానా శాసనసభ్యుడికి 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చానని చెప్పి లిఖిత పూర్వకంగా తను ఇచ్చినట్టు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అప్పుడున్నటువంటి ఎస్పీ గారు, పోలీస్ అధికారులు అప్పుడున్న ఈ మంగళం సీనుకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది జరిగిన నంద్యాల బై ఎలక్షన్ జరుగుతున్నప్పుడు, ఇది జరిగిన కొద్ది రోజులకి నన్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. నన్ను విచారణ చేసే సందర్భంలో నేను స్వయంగా ఆ పాపాన్ని నా నెత్తినేసుకున్నాను. సార్, ఈ 5 లక్షల రూపాయలు మంగళం సీనుకు సంబంధం లేదు, తీసుకుంది నేను, ఆ పాపం చేసింది నేను, అతను చేసిన పాపాన్ని నా నెత్తిన వేసుకొని నా మీద కేసు పెట్టించుకొని నేను కోర్టుల చుట్టూ తిరిగి తర్వాత కొట్టించుకున్నాను. నువ్వు చేసిన పాపం, నువ్వు తీసుకున్న లంచం కోసం చేయని పాపానికి నేను నెత్తినేసుకున్నాను. ఇది మీరందరూ కూడా ఏ ఒక్కడిపై పోలీస్ ఆఫీసులో పోలీస్ రికార్డులలో ఉంటుంది. ప్రతిసారి వచ్చి నేనేదో నీతిమంతుణ్ణి, చేయని బెట్టింగ్ పాపం నా నెత్తిన నేను మోస్తున్నాను. ఇది నగ్న సత్యం. అయ్యప్ప మాలేసుకొని మాల పట్టుకొని అబద్ధం చెప్పినోడికి ఇంక ఇటువంటి చెప్పడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. దాని గురించి కూడా మీకు వివరణ ఇవ్వాలి కాబట్టి మీ ద్వారా nellore ప్రజలందరికీ కూడా 5 లక్షల రూపాయల బుకీ కార్డు డబ్బు తీసుకుంది అనిల్ కుమార్ యాదవ్. పోలీసులు నోటీస్ ఇచ్చిన ఆయనకి ఆ పాపాన్ని నేను నా నెత్తిన, అనేక పాపాలు నా నెత్తినేసుకున్నాం అప్పట్లో. మంచి జరిగితే మంగళం శివుడు చేశాడు, చెడ్డ జరిగితే రూప్ కుమార్. ఇది ఈ విధంగా చేసి మాలాంటి కార్యకర్తలు నాయకులు ఎంతోమంది చెమటోటు చేస్తే ఆయన వచ్చి ఈరోజు ఈ విధంగా.